హాయ్ అండి, this is Lakshmi. ఆలు లేదు చూలు లేదు, కానీ కొడుకు పేరు శోభన్ బాబు అన్నట్టుగా ఇంకా బిగ్ బాస్ సీజన్ నైన్కి కసరత్తులు మొదలవకుండానే కంటెస్టెంట్స్ ఫిక్స్ అయిపోయారా అని సందేహించాల్సిన పనేం లేదు. ఇక ఫిక్స్ అయిపోవచ్చు వీళ్ళే Bigg Boss season nine contestants అని. ఎందుకంటే దాదాపు జరిగేది ఇదే కాబట్టి. వీళ్ళు తప్ప వేరే వాళ్ళు కంటెస్టెంట్స్ దొరకరు, దొరికినా పెట్టుకోరు కాబట్టి. ఎందుకంటే గతంలో ఏం జరిగిందో చూసేశాం కదా. Kirrak boys, Khiladi girls, Bigg Boss కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం ఉంది. కత్తితో గోకితే బొచ్చు ఊడిపడినట్లుగా కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అయిపోయిన తర్వాత పీకి పక్కన పెట్టిన వాళ్లే బిగ్ బాస్ లో దర్శనమిస్తుంటారు. బిగ్ బాస్ అంటేనే స్టార్ మా, స్టార్ మా అంటేనే బిగ్ బాస్ కాబట్టి స్టార్ మా సీరియల్స్ బ్యాచ్ తర్వాతే కంటెస్టెంట్స్ ఎవరైనా కాబట్టి ముందు వాళ్ళని ఫిక్స్ చేసుకుని ఆ తర్వాత ఒకరిద్దరు బయట వాళ్ళకి ఛాన్స్ ఇస్తుంటారు కాబట్టి. అంతేకాదు, గత సీజన్ల మాదిరిగానే సాంప్రదాయంగా ఇదే వస్తోంది. ముఖ్యంగా బిగ్ బాస్ కి ముందు వచ్చే కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళని బిగ్ బాస్ తర్వాత సీజన్లకు కంటెస్టెంట్ గా తీసుకుంటున్నారు. ఇప్పుడు కూడా సేమ్ సీన్ రిపీట్ కాబోతోంది. ఇక బిగ్ బాస్ నైన్ కంటెస్టెంట్స్ గా దాదాపు కన్ఫర్మ్ అయ్యే కంటెస్టెంట్స్ ఎవరంటే జబర్దస్త్ ఇమ్మాన్యుయల్, జబర్దస్త్ ఐశ్వర్య, ఉమ్మడి కుటుంబ సీరియల్ ఫేమ్ అనాల సుస్మిత, మళ్ళీ serial fame Bhavana Lasya, anchor Nikhil, YouTuber Bumchik Bablu Bigg Boss house లోకి అడుగు పెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఎందుకంటే సత్యభామ సీరియల్ హీరోయిన్ ఫేమ్ జేబ్జాని మోదక్ ప్రస్తుతం సత్యభామ సీరియల్ చేస్తుంది కాబట్టి ఆ సీరియల్ వదిలేసి బిగ్ బాస్ హౌస్ లో వచ్చే ఛాన్స్ లేదు. ఇక ప్రియాంక జైన్ ప్రియుడు శివకుమార్ కూడా నిన్ను కోరి సీరియల్ హీరోగా చేస్తున్నాడు కాబట్టి ఆ సీరియల్ వదిలేసి రాలేడు. కానీ యాంకర్ నిఖిల్, యూట్యూబర్ బబ్లు పేర్లు రెండు సీజన్ల నుంచి వినిపిస్తున్నాయి. కానీ ఆఖరి క్షణంలో కనిపించకుండా మాయమవుతున్నారు.
కానీ
వీళ్ళంతా ఇప్పుడు కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ టూలు ప్రోమోలో కనిపించడంతో వీళ్ళంతా కన్ఫర్మ్ అయిపోయినట్లే.
ఇక
ఇక బిగ్ బాస్ లో జబర్దస్త్ కోటా ఉండనే ఉంటుంది. ప్రతి సీజన్ కి జబర్దస్త్ కమెడియన్లు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ గా తీసుకొస్తుంటారు. అలా వచ్చే సీజన్ లో Jabardasth Emmanuel Bigg Boss contestant కాబోతున్నాడు. దానికి కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ ప్రోమోనే సాక్ష్యం.
టు
ఇతనితో పాటు మరో జబర్దస్త్ ఆర్టిస్ట్ ఐశ్వర్య కూడా బిగ్ బాస్ నైన్ కంటెస్టెంట్ గా వచ్చే అవకాశం ఉంది. స్టార్ మా సీరియల్ హీరోయిన్స్ అనాల సుష్మిత, భావన లాస్యలు కూడా బిగ్ బాస్ నైన్ కి కంటెస్టెంట్స్ గా దాదాపు కన్ఫర్మ్ అయినట్లే. అయితే భావన లాస్య జీ తెలుగులో లక్ష్మీ నివాసం అనే సీరియల్ నటిస్తుంది కాబట్టి బిగ్ బాస్ లోకి వస్తుందా రాదా అనేది డౌటానుమానమే.
ఆమె
చూద్దాం వీళ్లలో ఉండేదెవరు వెళ్లేదెవరో. రవికృష్ణ, పృథ్వీరాజ్ శెట్టి, హమీదా, తేజస్వి మదివాడ, శ్రీ సత్య, రోహిణి వీళ్ళంతా బిగ్ బాస్ హౌస్ లోకి ఆల్రెడీ వెళ్లి వచ్చిన వాళ్ళు. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెళ్ళకూడదన్న రూల్ లేదు కాబట్టి గత సీజన్ లో మాదిరిగా మాజీ కంటెస్టెంట్స్ ని వైల్డ్ కార్డ్ ద్వారా పంపిస్తే వీళ్లలో రవికృష్ణ, శ్రీ సత్యలకు మళ్ళీ ఛాన్స్ దక్కే అవకాశం ఎక్కువగా ఉంది. హమీదా, తేజస్విలు ఆల్రెడీ రెండు సీజన్లు కంటెస్టెంట్ గా వెళ్లారు కాబట్టి వాళ్ళకు మరో ఛాన్స్ ఉండకపోవచ్చు. ఇక పృథ్వీ, రోహిణి సీజన్ ఎయిట్ కంటెస్టెంట్స్ కాబట్టి వాళ్ళకి వెళ్లే ఛాన్స్ ఉండదు. ఇకపోతే వీళ్ళందరూ కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ లో ఉన్న వాళ్లే కాబట్టి వీళ్లలో ఎవరిని సెలెక్ట్ చేస్తారో చూద్దాం.
ఇక నెక్స్ట్ రీతూ చౌదరిని ఎన్నో సీజన్స్ నుంచి అనుకుంటున్నారు కాబట్టి రీతూ చౌదరి కూడా తప్పకుండా ఉంటుందని, ఉండాలని ప్రేక్షకులు కోరుకుంటున్నారు. ఈవిడ బిగ్ బాస్ హౌస్ లో ఎంటర్ అయితే తన అందచందాలతో, ఎక్స్పోజింగ్ తో టీఆర్పీ రేటింగ్ అమాంతం పెంచేస్తుందని చెప్పవచ్చు. ఈవిడతో బిగ్ బాస్ కావాల్సినంత లవ్ ట్రయాంగిల్స్ నడుపుకోవచ్చు కూడా. ఇక దాదాపు కిర్రాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ లోని కంటెస్టెంట్స్ బిగ్ బాస్ నైన్ కి ఫస్ట్ లిస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్లుగా చెప్పుకోవచ్చు.
గా.
ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.